Hi everyone, welcome to my channel Jaya Chandra's world. ఈరోజు మన ఛానల్లో మనం నిత్యం ఇల్లాలు పాటించవలసిన కొన్ని నియమాలను తెలుసుకుందాం. ఈ నియమాలను పాటించడం వలన మన ఇల్లు వృద్ధిలోకి వస్తుందండి. ఆ నియమాలు ఏంటంటే, ఇంటిని చూసి ఇల్లాలను చూడండి అని పెద్దలు ఒక మాట చెప్పారు కదా. ఆ విధంగా ఇల్లాలు కొన్ని నియమాలను పాటించడం వలన మన ఇల్లు నిత్యం కూడాను ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖంగా సంతోషంగా ఉంటుందండి. ఆ నియమాలు ఏంటంటే, ప్రతి ఇల్లాలు కూడాను సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవడం అలవాటు చేసుకోవాలండి. ఎవరూ కూడాను సూర్యాస్తమయ సమయంలో కానీ సూర్యోదయ సమయంలో కానీ నిద్రపోకూడదండి. అది పెద్దలు మనకు పూర్వం నుండి చెప్తున్న మాట. పురోహితులు కూడా అదే మాట చెప్తూ ఉంటారు కదా. ఇంటి ఇల్లాలు పొద్దున్నే లేచి ఇంటి ముందు వాకిలి చిమ్మి ముగ్గు పెట్టుకోవాలండి. ఆ ముగ్గు కూడాను బియ్యం పిండితో పెట్టుకోవడం చాలా మంచిది. ఎందుకంటే బియ్యం పిండితో పెట్టుకునే ముగ్గును చిన్న చిన్న క్రిములు, కీటకాలు, చీమలు అనేవి తింటాయండి. అవి తినడం వలన వాటి ఆకలి తీరుతుంది, వాటికి భోజనం పెట్టిన ఫలితం మనకు లభిస్తుందండి. ఆ విధంగా పుణ్యం మనకు దక్కుతుంది. కాబట్టి మనం ముగ్గు పిండితోని ముగ్గు పెట్టడం అలవాటు చేసుకోవాలి. అదేవిధంగా ఇంటి గుమ్మాన్ని కూడా ప్రతిరోజు గడపను, ఇంటి గుమ్మం అంటే గడపనండి, ప్రతిరోజు కుంకుమ బొట్లు పెట్టి అలంకరించుకోవాలి. ఆ విధంగా చేయడము వీలు కాని వారు కనీసం మంగళవారము, శుక్రవారం రోజైనా సరే ఇంటి గడపకు ప్రత్యేకంగా పూజ చేసి ఇంటి గుమ్మానికి ఇరువైపులా రెండు దీపాలను వెలిగించి అటువైపు ఇటువైపు సువాసన భరితమైన పువ్వుల నుంచి ఏదైనా మనకు కలిగిన బెల్లం ముక్కను కానీ ఏదైనా చిన్న నివేదన పెట్టి గడప లక్ష్మి పూజ అనేది చేసుకోవాలండి. ఇది సూర్యోదయానికి ముందే చేసుకోవాలి. అలా వీలు కాని వారు సూర్యాస్తమయ సమయంలో అంటే ఈవినింగ్ సిక్స్ టు సెవెన్ మధ్యలో కానీ ఈ గడప పూజను చేసుకోవడం వల్ల కూడా చాలా మంచి ఫలితాలు మనకు లభిస్తాయి. అదేవిధంగా ఇంటి గదుల్లో కూడాను ప్రతి గదిలోనూ చిన్న చిన్న గాజు బౌల్స్లో కానీ లేదంటే ఏదైనా ఒక బౌల్లో రాళ్ళ ఉప్పును పెట్టి ఉంచుకోవాలండి. ఈ విధంగా పెట్టి ఉంచడం వలన మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటికి పోతుంది. ఈ రాళ్ళ ఉప్పును వారానికి ఒకసారి అయినా సరే లేదంటే అమావాస్య రోజైనా శనివారం ఆదివారం రోజుల్లో తీసి మళ్ళీ కొత్త ఉప్పును తెచ్చిపెట్టుకోవాలండి. ఆ పాత ఉప్పును మన సింక్లో కానీ ఎక్కడైనా ఎవరో తొక్కని ప్రదేశంలో కానీ పడేయాలి. అదేవిధంగా మనం వారానికి ఒక్కసారైనా సరే ప్రతి ఒక్కరూ ఇల్లు శుభ్రపరచుకుంటూ ఉంటాం కదా. అలా శుభ్రపరచుకునే టైంలో ఆ నీళ్ళలో కాసంత రాళ్ళ ఉప్పు, పసుపు, పచ్చకర్పూరం వేసి శుభ్రపరచుకోవడం వలన మహాలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడాను బయటకు పోతుంది. మనం ఎప్పుడు కూడా మన ఇంట్లో పగిలిన వస్తువులు కానీ విరిగిన వస్తువులను కానీ ఉండకుండా చూసుకోవాలి. ఆ విధంగా ఏవైనా వస్తువులు ఉన్నట్లయితే కానీ వాటిని శనివారం రోజు, అమావాస్య రోజు బయట పడేయాలి. ఈ విధంగా పడేయడం వలన వాటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుంది. అదేవిధంగా ఇంటి ఇల్లాలు ఎప్పుడూ కూడాను చిరునవ్వుతో ఉండాలండి. ఎప్పుడు పిల్లలపైన భర్తపైన కోపగించుకోకూడదు, చీటికి మాటికి అరవకూడదండి. ఇంటి ఇల్లాలు చెవికి కమ్మలు, బొట్టు, మెడలో పుస్తలు, కాలికి మెట్టెలు, చేతికి గాజులు కంపల్సరీగా ఉండాలండి. అదేదో ఫ్యాషన్ అని అట్లా అని ఇలా అని అందరూ తీసేస్తుంటారు. అట్లా ఎప్పుడు పడితే అప్పుడు సుమంగళి స్త్రీ అనేది మన యొక్క మెడలో ఉన్న తాళిని తీసేయకూడదండి. ఈ విధంగా కూడా తీసేయడం మంచిది కాదు. అదేవిధంగా మనం మంగళసూత్రం ఎప్పుడూ కూడాను పిన్నీసులు అలాంటివి ఉండకుండా చూసుకోండి. ఆ విధంగా ఉండడం వలన నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది, మన భర్తకు కూడా నెగిటివ్ ఎనర్జీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా పెట్టడం మంచిది కాదు. అదేవిధంగా భర్త ఇచ్చిన సంపాదనను భార్య చిరునవ్వుతో స్వీకరించుకోవడం వలన మహాలక్ష్మి అనుగ్రహిస్తుందండి. భార్య ఎప్పుడూ కూడా చిరునవ్వుతో భర్తకు ఎదురు రావడము, భర్త యొక్క మాటలను గౌరవించడము, భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకరినొకరు గౌరవించుకుంటూ ఒకరు ఒకరు సహాయం చేసుకుంటూ ఉండాలి. ఎవరైతే భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటారో, తరచుగా గొడవ పడకుండా ఉంటారో అటువంటి వారికి కూడా మహాలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో వారానికి ఒక్కసారైనా కనీసము సాంబ్రాణి దోశ ధూపం వేసే ప్రయత్నం చేయండి. కనీసం ఒకసారైనా చేస్తూ ఉండండి. ఇలా చేయడం వలన కూడా మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటకు పోయి మనకి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందండి. ఇంటి గుమ్మానికి నిత్యము బూడిద గుమ్మడికాయ పదిహేను రోజులకు ఒకసారైనా, వన్ మంత్కి ఒకసారైనా వేలాడదీస్తూ, అది ఎప్పుడైనా పాడైపోయినట్లు అనిపిస్తే అది తీసి మళ్ళీ కొత్త బూడిద గుమ్మడికాయను కట్టి వేలాడదీసుకోండి. ఇలా చేయడం వలన నెగిటివ్ ఎనర్జీ, చెడు దృష్టి అంతా పోయి మనకి పాజిటివ్ ఎనర్జీ అనేది కలుగుతుంది. ఇలా చ కొన్ని నియమాలను పాటించడం వలన మనకు ఇల్లు వృద్ధిలోకి వస్తుంది. మరి ముఖ్యంగా ఒక మాట అండి, నిత్య దీపారాధన అనేది కంపల్సరీ అలవాటు చేసుకోండి. దీపారాధన లేని ఇల్లు, శివాలయం లేని ఊరు రెండూ ఒకటే. భగవంతుని అనుగ్రహంతో అందరూ ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching.